మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నిన్న మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి, మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసి, ఏదైతే ప్రజల యొక్క మనోభావాలను ఇప్పటికే బాగా దెబ్బతినే విధంగా వాళ్ళు చేసిన ప్రకటనలు అనుకోండి, ప్రత్యేకంగా తిరుపతి లడ్డూ పైన వాళ్ళు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కల్తీ జరిగిందని మరి లేనిది ఉన్నట్లుగా సృష్టించే గట్టి ప్రయత్నం తెలుగుదేశం పార్టీ, ఆయన మిత్రపక్షాలు కూడా మరి నోటికి వచ్చినట్లు మాట్లాడడం మనం అందరం కూడా చూసాం. దానిపైన ప్రత్యేక ఎంక్వైరీ కూడా జరగడం, సిబిఐ ఎంక్వైరీ కూడా జరపడం, ఇవన్నీ కూడా మనం చూసాం. కానీ సిబిఐ ఎంక్వైరీలోనూ మరి అదేవిధంగా సుప్రీం కోర్టులో కూడా ఈ యొక్క ఆరోపణ నిరాధారమైనది అని తేల్చి చెప్పిన తర్వాత కూడా ఈరోజు మళ్ళా దాన్ని రాజకీయం చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు తన మంత్రివర్గ సహచరులకు అందరికీ కూడా నూరిపోసే విధంగా వాళ్ళ మీడియా ద్వారా, ఎల్లో మీడియా ద్వారా మరో కొత్త ప్రచారానికి తెరలేపడం మనము నిన్నందరూ కూడా న్యూస్ అంతా కూడా చూసాం. ఒకటే చెప్తా ఉన్నాను, మీరు రాజకీయాల్ని రాజకీయంగా ఎదుర్కోవాలే తప్ప మనం ఎంతో దే ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి చెందిన మన వెంకటేశ్వర స్వామి గురించి అనవసరమైన అభాండాలు గత ప్రభుత్వం మీద వేయడమే కాకుండా ప్రజల మనోభావాలతో చెలగాటమాడే విధంగా మీరు చేస్తున్న ఈ ప్రయత్నం ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయాలకు అతీతంగా మరి భక్తుల యొక్క కోరికలను తీర్చే దిశగా, భక్తులైతే భక్తులకు కావాల్సిన సౌకర్యాలను ఏర్పరిచే దిశగా మీరు ప్రయత్నాలు చేయాల్సిందే తప్ప ప్రతినిత్యము వెంకటేశ్వర స్వామిని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా కొలుస్తున్న, ప్రపంచ పటంలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన తిరుపతి తిరుమల దేవస్థానాన్ని మీరు కించపరిచే విధంగా, ప్రజల యొక్క మనోభావాలను కించపరిచే విధంగా మరోసారి ఈ కల్తీ లడ్డు పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన మీరు చేస్తున్న ఆరోపణలు సరైనవి కావు. ఇప్పటికైనా మీరు మానుకోండి. ఇదే పంత మీరు కొనసాగిస్తే ఆ భగవంతుడు అనేవాడు ఖచ్చితంగా మీ పైన రాబోయే దినాల్లో దీని ప్రతిఫలం అనేది చూపిస్తాడని కూడా మేము గట్టిగా నమ్ముతా ఉన్నాం. రాజకీయాలు చేసేదానికి చాలా కారణాలు ఉన్నాయి, రకరకాల అంశాలు ఉన్నాయి. ప్రజలు మీకు అంత పెద్ద మెజారిటీతో మిమ్మల్ని గెలిపించింద గెలిపించినది కేవలం ఇటువంటి రాజకీయాలు చేయడానికి కాదు, ప్రజలకు మేలు చేసే పథకాలు మీరు అందిస్తారని, ఆ రోజు ఎన్నికల ముందు మీరు ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తారని మరి ఎంతో నమ్మకంతో మరి ప్రజలందరూ కూడా మీకు పట్టం కడితే ఈరోజు ఏ ఒక్క హామీని కూడా మీరు సంపూర్ణంగా నెరవేర్చకుండా అరకొరగా ఏదో బిస్కెట్ల మాదిరి ప్రజలకు అప్పుడప్పుడు ఏదో ఒక స్కీమ్ ఇచ్చేసి అది కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చకుండా కేవలం తూతు మంత్రంగా మరి మీ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మీరు ప్రజల కోసం, ప్రజలు మీరు మీపై నమ్మకంతో ఏ విశ్వాసంతో మీకు పట్టం కట్టారో ఆ దిశగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా మరి ముందుకు అడుగులు వేయాలని మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి చౌకబారు మరి రాజకీయాలను పక్కన పెట్టండి. పదే పదే ఈ మన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ విషయంలో ఎంతో మహాప్రసాదంగా భావించే లడ్డూని మరోసారి రాజకీయం చేసేందుకు మీరు తెరపైకి తీసుకొస్తున్న మీ యొక్క ప్రకటనలను చూస్తే చాలా బాధగా ఉంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా త్వరలోనే ఆ వెంకటేశ్వర స్వామి మీకు బుద్ధి చెప్పే రోజు త్వరలోనే వస్తుందని కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. Thank you.